హాయ్, హలో, నమస్తే అండి. Today topic is my jewellery collection అండి. This one అండి, నాను పట్టి అంటారు కదండి, అదండి. ఇది వన్ గ్రామ్ గోల్డెనండి. బాగా మంచిగా ఎలిగెంట్ ఉందండి ఇది. ఆ, ఇక్కడ వైట్ స్టోన్స్, రూబీస్, ఎమరాల్డ్, కింద కూడా పూసలు కాదండి అవి, పర్ల్స్ అలా కాదండి, ఇవి స్టోన్ వర్కే వచ్చింది అంతా. చాలా బాగుందండి, ఎలిగెంట్ ఉంది. ఈ చైన్ కూడా మనకి గోల్డ్లో ఎలా అయితే వస్తుందో అలా వచ్చిందండి. చంద్రహారం టైప్ అలా అయితే కాదండి, ఇలా చైన్ టైపే వచ్చింది మనకి. ఇది బ్యాక్ లింక్స్ కూడా ఇచ్చారండి. చాలా బాగుందండి పెట్టుకుంటే కూడా. ఇది గ్రాండ్ మా సెట్ అంటారు కదండి, నాను పట్టి అంటాం కదా, అలా అండి. ఇది ఒకటి పెట్టుకున్నా చాలండి. లుక్ అయితే లుక్ వైజ్ చాలా బాగుందండి. దీని డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి ప్లీజ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్, subscribe కూడా చేసుకోండి. Thank you అండి.